వానర సైన్యం చూస్తుంది, భయపడిపోతారు. ఏమిటి వింత శరీరం, వింత ఆకారం, ఎవరు మహాభూతంలాగా ఉన్నాడు అని చాలామంది పరారైపోతూ ఉంటారు. అటువంటి సమయంలో రాముడు చూస్తాడు ఈ కుంభకర్ణుణ్ణి మొదటిసారిగా. చూసి విభీషణుణ్ణి అడుగుతాడు, ఏమయ్యా విభీషణ, ఎవరు వింత ఆకారంగా ఉంది, ఒక పర్వతం అంత ఆకారంతో ఉన్నది, రాక్షస శ్రేష్ఠుడా అని అడిగి వెంటనే తన బాణాన్ని సంధించటం కోసం సిద్ధపడతాడు రాముడు. ఎందుకంటే ఏ పెనుముప్పు వస్తుందో అని ఎప్పటికప్పుడే సంసిద్ధుడవుతూ ఉంటాడు రాముడు. ఆ ఆకారాన్ని చూసి తన బాణాన్ని సరిచేసుకొని సిద్ధమవుతాడు. అప్పుడు వానర సైన్యం అంతా కూడా అన్ని దిక్కులకి పారిపోతూ ఉంటారు, ఎవరూ నిలబడలేరు. ఎంత సముదాయించినా ఎవరూ నిలబడకుండా పరిగెత్తుతూ ఉంటారు. కుంభకర్ణుడి రూపాన్ని లంకాపట్టణం లోపలే చూసినటువంటి వీళ్ళు బయట ఉన్నటువంటి వానర సైన్యం పారిపోతూ ఉంటుంది. ఇంకా శరీరాన్ని పెంచుకుంటాడు కుంభకర్ణుడు. అటువంటి సమయంలో విభీషణుని అడుగుతాడు రాముడు, ఏమయ్యా, ఎవరి పచ్చటి కళ్ళు కలిగినటువంటి వాడు, పర్వతం అంత ఆకారం ఉన్నది, లంకలో పెద్ద మెరుపుతో మేఘం వలె కనబడుతున్నాడే, ఎవరితను? కోసౌ పర్వత సంకాశ కిరీటీ హరిలోచన లంకాయాం దృశ్యతే వీరః సవిద్యువిదివి తోయదః. గొప్ప మేఘం మెరుపులాగా మేఘం ఆకారంతో ఉన్నాడు ఎవరయ్యా? ఇతను చూసి వానర సైన్యం నిలవలేక పరిగెత్తుతుంది అని తన పక్కనే ఉన్నటువంటి విభీషణుణ్ణి రాముడు అడుగుతాడు. ఎందరో రాక్షసుల గురించి పరిచయం చేసినటువంటి వాడు విభీషణుడు రాముడికి. అట్లాగే అడిగిన సమయంలో విభీషణుడు అన్నీ పూసగుచ్చినట్టు చెప్తాడు. అతను ఎవరు, అతను ఆచూకేమిటి, ఆ రాక్షసుడు పేరేమిటి అన్నీ చెప్పటం మొదలు పెడతాడు. ఆ పెద్ద దేహం కలిగిన వాడు ఎవరా అని అడుగుతున్నావా రామా? అతడు కూడా రాక్షసుడేనయ్యా. భూతము లాగా కనబడుతూ ఉన్నాడే, పూర్వం ఎన్నడూ కూడా ఎవరూ చూసుండరు, అంత పెద్ద భయంకరమైన రూపం కలిగినటువంటి వాడు. అతని పేరు కుంభకర్ణుడు అంటారయ్యా. ఈయన విశ్రవసుని కుమారుడైనటువంటి వాడు. విశ్రవసుని కుమారుడు, గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడు కుంభకర్ణుడు. యుద్ధంలో యముడితో సమానం, ఇంద్రుణ్ణి కూడా ఓడిస్తాడయ్యో, పెద్ద దేహం కలిగినటువంటి వాడు. ఇతడి లాంటి వాడు రాక్షస సైన్యంలో ఎవరూ లేరు రామ అని విశ్రవసురు కుమారుడైనటువంటి